గుడ్ మార్నింగ్ లీడర్స్ ఈరోజు మనం ఒక గ్రేట్ లీడర్తో ఉన్నాం వాస్తవానికి తన మాటల్లో విందాం ఒక గవర్నమెంట్ లో జాబ్ చేసుకుంటూ ఆ గవర్నమెంట్ జాబ్లో ప్రస్తుతానికి డెబ్బై ఐదు వేలు తీసుకుంటూ సార్కు దొరికిన టైంలో మన పార్ట్ టైంలో బిజినెస్ చేస్తాడు ఒకసారి సార్ మాటల్లో విందాం గుడ్ మార్నింగ్ వెస్టేజ్ గుడ్ మార్నింగ్ లీడర్స్ నేను నా పేరు రమేష్ నేను భూపాల్పల్లిలో బాంబు స్క్వాడ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తున్నా గత పదహారు సంవత్సరాల నుండి నాకు వెస్టేజ్ పరిచయం అయ్యి జస్ట్ నైన్ మంత్స్ అవుతుంది నైన్ మంత్స్లోనే నేను పార్ట్ టైమ్గా వెస్టేజ్ ను బిల్డప్ చేసుకుంటూ ఈరోజు నేను స్టార్ డైరెక్టర్గా కార్ ఫండ్ అచీవ్ అయ్యి నా యొక్క లైఫ్ని నేను లీడ్ చేస్తున్నా లీడర్స్ చాలా పర్ఫెక్ట్ అంటే ఫ్యూచర్ కోసం చాలా పర్ఫెక్ట్ అంటే వెస్టేజ్ నెట్వర్క్ మార్కెటింగ్ అనేది మనం చూస్ చేసుకోవాలని జరిగింది నేను ప్రతి ఒక్కరికి ఇచ్చే సజెషన్ ఏంటంటే ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ అండ్ ఎవరైనా ప్రతి ఒక్కరు చేసుకునే బిజినెస్ వెస్టేజ్ నెట్వర్క్ మార్కెటింగ్ ఇందులో ఫ్యూచర్ అనేది అద్భుతంగా ఉంటుంది దీని యొక్క ప్లాన్ స్ట్రక్చర్ తెలుసుకొని ప్రతి ఒక్కరు కూడా వెస్టేజ్ నెట్వర్క్ మార్కెటింగ్ రావడానికి ప్రయత్నం చేయండి